ఇదంతా కనిపిస్తుంది కదండి, ఇదంతా పొలం తన్నదనట. అంటే ఇది ఆ తోట కనిపిస్తుంది కదా. ఇప్పుడు వర్షాకాలమే ఇదంతా సాగు చేస్తారట వీళ్ళు. వాళ్ళకి ఇవన్నీ కనిపించేటండి మురి చెట్లన్నీ వాళ్ళే అన్నట్టు. నాలుగైదు మురి చెట్లు ఉన్నాయి, ఇలా ఇప్ప పువ్వు ఉన్నది, ఇప్ప చెట్లు ఇవన్నీ ఉన్నాయి అన్నట్లు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక ఈ సమ్మర్లో ఇదంతా సేకరించేసి ఇక వాళ్ళ అవసరాలను అయితే తీర్చుకుంటారు అన్నట్లు. ఇక కనిపించే గ్రామము అదేనంట, చిన్న గ్రామం అన్నట్లు కనిపిస్తుంది కదండి, అదే చిన్న గ్రామం. ఈ చుట్టూ పక్కనే ఉంది కాబట్టి వాళ్ళ ఇంటి పక్కకే ఉంది అన్నట్లు, వాళ్ళ గ్రామం పక్కకే. నమస్తే అండి, ఈ రోజు వచ్చేసి మనం ఒక మారుమూల ప్రాంతానికైతే, మారుమూల గ్రామానికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడ ఇంటర్నెట్ ఉండదు, ఈవెన్ సెల్ టవర్, ఫోన్ మాట్లాడడానికి కూడా టవర్ ఉండదండి. అక్కడ కరెంట్ కూడా సదుపాయం అంతంత మాత్రమే ఉంటుంది. అక్కడ ఆ గ్రామాన్ని వెనుక కనిపించే మా మారుమూల గ్రామం అండి. మేము ఒక డెన్స్ ఫారెస్ట్ లోకి అయితే రావడం జరిగింది. గోండూస్ ను కలవడానికి అయితే రావడం జరిగిందండి. వారు వాళ్ళు ఎలా బ్రతుకుతారు, వాళ్ళ జీవన విధానం ఏంటి, అవన్నీ విషయాలు ఏమైతే అక్కడ ఉన్న వారిని అయితే అడిగి కనుక్కుందాము. ఎండాకాలంలో వచ్చే పంటలు ఏంటి, ఏ పండ్ల మీద ఆధారపడి ఉంటారు, సమీకృత వ్యవసాయం అంటే ఏంటి, అవన్నీ విషయాలు అయితే కనుక్కుందాం. వాళ్ళు ఏ ఏమేమి జంతువులు పెంచుకుంటారు, ఆ వాటిపైన ఆధారపడతారా, అవన్నీ ఏంటి విషయాలు అనేది అక్కడ ఉన్న వ్యక్తులైతే అడిగి కనుక్కుందాము. ఓకేనా రండి. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే, మీకు సోలార్ పరకాల వల్ల గవర్నమెంట్ ఫిట్ చేసిందా? ఇప్పుడు ఎట్లా, ఎన్ని ఇండ్లకి ఒకటి ఒకటి ఈ మూడు ఇండ్లకి వస్తాయి మీకు ఈ సోలార్?
ఎవరి ఎవరి కాదు, ఇంటికి ఒకటి.
ఇంటికి ఒకటి ఉన్నదా ఓలా వాళ్ళగా? మరి ఈ కరెంట్ లైన్ రానేమో కదా మీకు? నైట్ ఇబ్బంది, ఇది లైట్ వస్తుంది కదా. ఇదే గూడెమన్నా ఇది పట్నపురేనా? ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఎట్లా పోవచ్చు?
మేమైతే ఈ విలేజ్లో లోపలికి వెళ్ళి అన్నీ చూసినప్పుడైతే మనకు కనిపిస్తుంది సుట్టాలు కనిపిస్తుంది. కాబట్టి సుట్ట సుట్ట అంటే అది బీడి అన్నట్లు. అది మన అట్లా సుట్ట పెట్టేసి దాంట్లో పెద్ద మనుషులు అక్కడ ఉండేటతను ఈ ఇంటి మన చూపిస్తున్నాను అంటే ఇదంతా ఈ విలేజ్లో ఉండేటతను మనకు ఈ లోపల ఎక్కడ ఏం జరుగుతుందని ఇవన్నీ చూపించినప్పుడు వాళ్ళ తండ్రి పాపం ఆయన ఇవన్నీ ముర్రె పండ్లు, ముర్రి పండ్లు అంటే ముర్రి గింజలు వాళ్ళు ఇలా తోటలా చేసింది అన్నటువంటి అన్ని వాళ్ళ అమ్మ పెద్ద మనిషి కొడతా ఉన్న ముర్రి గింజలన్నీ వాళ్ళు కొట్టుకొని అందులో ఉన్న సీడ్ ఉంటుంది కండి విత్తనం, అదైతే వాళ్ళు తింటారంట. ఇక ఇప్పుడు బయట కూడా మార్కెట్లో చాలా రేటు ఉందండి. చూస్తున్నారు కదా, వాళ్ళ అమ్మనైతే పాపం దాన్ని అట్లా కొట్టేసి అట్లా సీడ్ అయితే మనకు ఇచ్చింది. చాలా కష్టం అంట చెప్తుంది తన మాటలనైతే. అయ్యా తినేటోళ్ళు అయితే తింటారు కానీ ఇవన్నీ ఇట్లా సీడ్ని అయితే కొట్టి ఇట్లా చేయడం అనేది చాలా కష్టము. ఇక నేను కూడా టేస్ట్ అయితే చూసిన చాలా బాగున్నాయి. మార్కెట్లో అయితే చాలా కాస్ట్లీ ఉంటాయి ఈ విత్తనాలు అయితే. ఇవన్నీ ఇండ్లు అయితే వాళ్ళు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అయితే వాళ్ళకు ప్రొవైడ్ చేసిందట. ఇంతకుముందు వాళ్ళు మిషన్ భగీరథ వాటర్ కూడా పైప్ లైన్ కనెక్షన్ ఉంది చూసిన. ఇవన్నీ బాగానే వాటర్ అయితే సదుపాయం అయితే ఉంది. ఇంతకుముందు అయితే ఇబ్బంది ఉంటుండేనట. ఇక వాళ్ళు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఇండ్లు ఇయ్యనప్పుడైతే వాళ్ళకు పూరి అంటే గుడిసెలు ఉన్నాయి కానీ ఇప్పుడు కనిపిస్తున్న అక్కడ గుడిసెలు అయితే మన ఉన్నటువంటి ఆ కట్టెలతో అయితే ఆ కూన ఇళ్ళతో అయితే ఇట్లా పందిరిలాగా వేసుకొని తిరుగుల తడకలు పెట్టుకొని ఉంటుంటారట. ఇక్కడ ఒక కిరాణా షాప్ అయితే కూడా ఉంది కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఉన్న పదమూడు ఇండ్లకైతే ఒక కిరాణా షాప్ అయితే ఉంది. ఇదంతా లాస్ట్ బార్డర్ అండి, చిన్న ఉంది. సీసీ రోడ్ కూడా మంచి ఏర్పాటు అయితే చేసారు లోపలికైతే. ఇది మొన్న అక్కడ పెళ్లి జరిగిందట, పందిరి కూడా వేయడం అయితే జరిగింది. రీసెంట్ ఒక టూ డేస్ బ్యాక్ పెళ్లి పందిరి జరిగిందట, పెళ్లి జరిగిందట, పందిరి అయితే వేసిండ్రు అక్కడ చూస్తున్నారు కదండి. అది సంగతి అన్నట్లు. వీళ్ళు వీళ్ళు పెంచుకునే కోళ్ళు, గొర్రెలు అండ్ మేకలు, వీళ్ళు మళ్ళీ సమీకృత వ్యవసాయం అంటే వీళ్ళు చుట్టుపక్కల ఉన్న జంగల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పండు కానీ పొలం కానీ వీళ్ళు ఇక వీళ్ళు వర్షం పడితేనే ఆ పంటలనైతే సేద్యం చేస్తారండి. వాటినే నిల్వ చేసుకుని సంవత్సరం పాటు తినడం అయితే జరుగుతుంది. అంటే వీళ్ళకైతే రైస్ పండాయి కాబట్టి ఆ పెద్ద మనిషి అక్కడ ముసలమ్మ ఆడినప్పుడైతే వీళ్ళు రైస్ ఉన్నాయ్యా, మాకు జొన్నలు, రాగులు, సజ్జలు, అరకలు అటువంటి సిరి ధాన్యాల విషయంలో అయితే వాళ్ళు పండించుకొని తింటామని చెప్పడం అయితే జరిగింది. వీళ్ళకు కావాల్సిన పంటకు సంబంధించిన మేకలు కనిపిస్తున్నాయి కానీ ఇవి మేకలు కూడా ఉన్నాయి. వీళ్ళైతే ఇక తినడానికైతే ఈ పంటగా ఇవి గొర్రెలకు బర్రెలకైతే వీళ్ళు పండించినటువంటి మన జొన్నలు కానీ సంబంధించిన ఆ మేతనైతే వీటికి పశుగ్రాసంగానైతే యూజ్ చేసుకుంటారట. ఇది కొట్టం లాగా కనిపిస్తుంది కానీ ఇది పక్కకి ఇల్లు ఉంది. అది సంగతి అన్నట్లు. ఇది చిన్న విలేజే, అంత బాగా ఏం పెద్దది కాదు కాబట్టి వీళ్ళకు వీళ్ళ సదుపాయాలు అయితే అంతంత మాత్రమే కనిపిస్తున్నాయండి. స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి కానీ ఇది సోలార్ పవర్తో నడుస్తుంది. ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంది కానీ ఈ వాటర్ ట్యాంక్లకి అయితే వాటర్ వచ్చి పడతాయి. ఈ వాటర్ని ఇక్కడ ఉన్న పదమూడు ఇండ్లు అయితే వాడుకోవడం అయితే జరుగుతుంది. అతను అక్కడున్న విలేజ్ అతను అయితే మాకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం అయితే జరిగింది. చూస్తున్నారు కదండి, అది సంగతి అన్నట్లు. చిన్న విలేజ్ బాగుంది, చాలా చూడడానికైతే చాలా బాగుందండి. ఎందుకంటే ఈ రైనింగ్ సీజన్లో అట్లుంది, మన సమ్మర్లో అట్లుంది, కానీ రైనింగ్ సీజన్లో మాత్రం చాలా బాగుంటుంది అని చెప్పేసి అన్నాడు. కాకపోతే ఈ చుట్టుపక్కల కొద్దిగా ఫారెస్ట్ ఉంది కాబట్టి అతని చెప్పే మాటలు అయితే ఏంటంటే పందులు కానీ అట్లాంటి జింకలు అట్లాంటివి వస్తాయి, కానీ ఇప్పటివైతే మేము క్రూర మృగాలను అయితే చూడలేము అన్నట్టు తన మాటలను అయితే చెప్తున్నాడు. అదే విషయం అడుగుతున్నాను నేను కూడా, అది సంగతి అన్నట్లు. ఎండ బాగుంది కాబట్టి మధ్యాహ్నం పూట అన్నట్లు.
అది అక్కడ మన వెహికల్ అయితే పార్క్ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా. ఇక్కడ ముఖ్యంగా వచ్చేసి మనకు మెయిన్ సెల్ టవర్ అయితే లేదండి. వీళ్ళు ఏదైనా మాట్లాడాలనుకుంటే కొద్దిగా సిటీ వరకు వెళ్ళేసి ఫోన్ విషయాన్ని మాట్లాడతారట. టవర్ లేదని కూడా తను తెలియజేయడం అయితే జరిగింది. అది సంగతి. వాళ్ళ పశువుకు సంబంధించిన పశువులన్నీ మేతకి వెళ్ళాయంట. అది కొట్టమని తను చూపెడుతున్నది. మేత పైన అట్లా ఏర్పాటు చేసుకుంటాం, ఈ కొట్టం అయితే అట్లా ఉంది అని తను తన మాటలను అయితే చెప్తున్నాడండి. చూస్తున్నారు కదా. అది అవి చెట్లు విషయంలో కూడా మంచి మాకు నిమ్మ చెట్లు ఉన్నాయండి. ఇది మేము పెరట్లో పెంచుకున్నాం, అక్కడ ఒక నిమ్మ చెట్టు ఉన్నది అని చెప్తున్నాడు. అండ్ ఇంటి ముందట కూడా ఒక నిమ్మ చెట్టు, జామ చెట్టు అని చూపెడుతున్నాడు తను. ఇట్లా పెంచుకున్నామన్న, ఇవే మేము న్యాచురల్గా తింటాము, మేమైతే బయటికి వెళ్ళి ఏం కొనుక్కొచ్చుకోము అని చెప్తున్నాడు. అది నిమ్మకాయలు అయితే కూడా అయినాయి మంచినే. అవి ఇంకా అక్కడక్కడ ఇంకా పండ్లు కాలేవు కాబట్టి మేము కూడా అతను తెంపుకోమంటే మేము ఇక చిన్నగా ఉన్నాయని చెప్పి కూడా తెంపుకోలేము. అది సంగతి అన్నట్లు. వీళ్ళు ఏంటంటే నేను అడిగినట్టు మరి అన్న, మరి మీరు ఎట్లా డబ్బులు సంపాదించుకుంటారని చెప్పేసి అడిగి ఆవులు పెంచుకుంటారండి. వాళ్ళ పాలు కానీ పశువు సంపాదన అనేది చాలా.